హే హాయ్ పెన్సులు, ఇప్పుడే చిన్నగా అందింది ఒక వార్త. ఐదు వందల రూపాయల నోట్లు గబక్కన పోతున్నాయంట. మీ కాడ ఉంటే కనుక లొటక్కన పోయి తెచ్చుకోండి, మార్చుకోండి. ఇండియాలో ఉండాలైనా ఇతర దేశాల్లో ఉండాలైనా కానీ ఐదు వందల రూపాయలు పోతున్నాయి. ఇప్పుడు డెబ్బై ఐదు పర్సెంట్ పోయినాయి అంట. ఇంక మీరు పోయి ఇరవై ఉండే ఉండేది ఇరవై ఐదు పర్సెంటే, మీరు పోయి గబగబా మార్చి పెట్టుకోండి. ఎక్కువ నూరు రూపాయల నోట్లు, ఈ చిన్న చిన్న నోట్లు వచ్చాయంటే ఎక్కువ బ్యాంకులకి, ఏటీఎంలో కూడా ఐదు వందల రూపాయల నోట్లు తగ్గించినట్ట. మీరు జాగ్రత్త పడి మార్చుకోండి. ఎందుకు బ్యాంకులు బ్యాంకులో పెట్టండి, బీరువాల్లో పెట్టుకొని దాచిపెట్టుకోకండి, పోయి ముందు మార్చుకోండి. అది నాకు ఇప్పుడే అంత వార్త అందింది, మీకు ఇంతగా చెప్తా ఉండా, పోయి మార్చేసుకోండి. ఇక్కడ గల్ఫ్లో ఉండే వాళ్ళకి కూడా, గల్ఫ్లో కాదు, గల్ఫ్ ఒకటే కాదు, ప్రపంచ దేశాల్లో ఉండరు కదా ఇండియా వాళ్ళు, వాళ్ళందరికీ కూడా పోయి మీరు మార్చుకోండి. ఐదు వందల రూపాయలున్నా పోయి మనం ఉంటాయి కదా ఎక్స్చేంజ్లు ఉంటాయి కదా, ఎక్స్చేంజ్లు కాడికి పోతే మనం ఇచ్చే ఈ లోపు ఇచ్చేసి కనుక అంటే ఇరవై ఐదు పర్సెంట్ కదా ఉండేది, మళ్ళీ ఎప్పుడైపోద్దో నష్టపోయేది మనమే కదా. అందుకని చెప్పి పోయి ముందే మార్చుకోండి, జాగ్రత్త పడి మార్చుకోండి. గల్ఫ్లో ఉండే మీరు కూడా అమ్మో అక్క చెల్లెమ్మలు అన్నదమ్ముళ్ళు జోబులో పెట్టుకొని పర్సులో పెట్టుకొని, ఇంకొక ఆమె ఈ సంచిలో పెట్టుకొని అదేంది అంటారు కదా సంచి బ్యాగు, ఆ బ్యాగులో పెట్టుకుని మేము ఇండియా పోయేటప్పుడు పెట్టి మళ్ళీ ఒక అవసరానికి ఉంటుంది అని చెప్పి అతి తెలివితో దాచిపెట్టుకుని ఉంటారు కదా. అయ్యి రేపు ఎప్పుడైనా మీరు డబ్బు పెట్టేదానికి బ్యాంక్ కాడికి అటు పోయినప్పుడు ఐదు వందల రూపాయలు తీసి వాళ్ళకి ఇచ్చేసి, అయ్యా ఇది కూడా మా బ్యాంకులోకి ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పి నోట్లు ఇవ్వండి. ఐదు వందల రూపాయల నోట్లు మీ కాడ ఉంటే సరేనా అన్నా. సబ్స్క్రైబ్ చెప్తా మర్చిపోకున్నా, ఎన్ని నా ఎన్నిసార్లు చెప్పినా సబ్స్క్రైబ్ చేయండి.